హలో ఆల్, అందరికీ నమస్తే. Welcome back to my channel. This is Sirisha. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎలా చదువుతున్నారు? అందరూ బాగానే చదువుతున్నారని నేను అనుకుంటున్నా. ఇది ఎర్లీ మార్నింగ్ అండి. ఎర్లీ మార్నింగే వాకింగ్ స్టార్ట్ అయ్యాము అనమాట. ఇక్కడ ఒక ప్లేస్ ఉంటే అక్కడికైతే వెళ్తున్నాం. ప్రీవియస్ వీడియోలో నేను చూపించాను కదా, అక్కడికే వెళ్తున్నాం. ఇక్కడ పిల్లలు కూడా వస్తా అంటే మా బాబు కూడా వస్తున్నాడు. యాక్చువల్గా ప్రీవియస్ వీడియోలో నేను ఈ ప్లేస్ ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఖాళీ ఫ్లాట్స్ అక్కడ అనమాట. కానీ దీనికి యువతలే ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ ప్లేస్లో అయితే ఇంకా ప్లేస్ బాగుంది, నీట్గా ఉందన్నమాట. ఇంకా రోడ్ కానీ మొత్తం సిమెంట్ సీసీ రోడ్స్ చాలా బాగున్నాయి. సర్లే అని చెప్పి అక్కడ కాకుండా ఇక్కడికి వచ్చా. ఎందుకంటే అక్కడ మరీ చెట్లు అవి ఇవి ఉన్నాయి కదా. ఈ ప్లేస్ నేను మొన్న చూడలేదు, లేకపోతే ఇక్కడికే వచ్చేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక half an hour half an hour అయితే వాకింగ్ చేశా. ఇక్కడ వీడు నన్ను ఇమిటేట్ చేస్తున్నాడు మా బాబు. అక్కడ కార్నర్లో మ్యాంగో ట్రీ కనపడుతుంది కదా, ఈ ఖాళీ ఫ్లాట్స్లోనే. ఇవి చాలా కాస్ట్ అండి ఈ ఫ్లాట్స్. అప్పట్లో స్టేట్స్ డివైడ్ అయినప్పుడు తెలంగాణ అండ్ ఏపీ స్టేట్స్ ఉన్నాయి కదా, అవి డివైడ్ అయినప్పుడు ఫిఫ్టీ ల్యాక్స్ వరకు సేల్ చేశారు ఇవి ఫ్లాట్స్ వచ్చి. ఇప్పుడు ఎంత ఉన్నాయనేది తెలియదు అనమాట. ఇప్పుడు ఇట్లా ఖాళీగానే ఉన్నాయి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెడుతున్నారు. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఇందాక నేను సైడ్ కార్నర్లో మ్యాంగో ట్రీ ఉందని చెప్పా కదా, చెట్టు, దీనికైతే అక్కడక్కడ ఉన్నాయన్నమాట. మీకు తూతాపురి లేదంటే కలెక్టర్ కాయ కలెక్టర్ మ్యాంగోస్ ఉంటాయి కదా, అవి ఇవి చాలా కాయలు ఉండేయంటే ఇంతకుముందు. మేమైతే అవి ఉన్నప్పుడు అప్పుడైతే రాలేదు. ఇప్పుడు అక్కడక్కడ అవి కూడా పంటకి వచ్చినాయి అనమాట, పలకొచ్చినాయి అంటారు కదా, అట్లా అక్కడక్కడ ఉన్నాయి. మొత్తం మీద ఫిఫ్టీన్ ఏమో ఉంటాయి, అంతకు మించి ఎక్కువైతే ఉండవు. హైట్ తక్కువే ఉంది, కాకపోతే మరీ చేతికి అందేంత హైట్లో అయితే లేవు. పిల్లలు కూడా వచ్చారు, కొద్దిగా వ్యూ బాగుందని చెప్పి వాళ్ళు ఇట్లా వీడియో తీస్తున్నారనమాట. మీకు కనిపిస్తున్న బిల్డింగ్ ఉంది కదా, అది యాక్చువల్గా ఇక్కడ మ్యాంగో మామిడి తోట ఉండేది, అదంతా అమ్మేశారనమాట. వాళ్ళకి కావాల్సినంత కొంచెం ప్లేస్ అయితే ఉంచుకొని ఆ బిల్డింగ్ అయితే అంటే హోటల్లా కన్స్ట్రక్షన్ చేశారనమాట అక్కడ. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక్కడ బంక్కి అయితే వచ్చామండి. ఎందుకంటే ఇందాక సైకిల్ అక్కడే పెట్టాం. తర్వాత క్యాష్ కూడా తీసుకున్నాం అనమాట అక్కడ. ఇక్కడ ఏటీఎం సరిగా పనిచేయట్లేదు. సో మేము బ్యాంక్లో క్యాష్ తీసుకున్న తర్వాత ఇట్లా మా పాప ఇక్కడ బంక్లో సైకిల్ ఉంది కదా, దాన్ని తీసుకొని వస్తుంది. యాక్చువల్గా మా బాబు సైకిల్ అది, వాడే తీసుకొని రావాలి. కానీ ఇందాక కుక్క పరిగెట్టించిందంట, మేము ముందు వచ్చేసాం, వాడు వెనకాల వస్తున్నాడు కదా అనుకున్నాం. కానీ కుక్క పరిగెట్టించేసరికి వాడికి భయం వేసింది. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా టీ, ఇంకా టీ లేనిదే నాకు గడవదు. రెగ్యులర్ అవుట్ఫిట్లోకి వచ్చేసి ఇంకా టీ అయితే పెట్టుకున్నా. ఇక్కడ టీ పెట్టుకొని ఇద్దరం షేర్ చేసుకొని తాగుతున్నాం. టీ పడందే అసలు నాకు డే అనేది గడవదు, నాకు అంత ఇష్టం అనమాట. అట్లా ఇష్టం అని చెప్పేసి ఇక రెగ్యులర్గా డేలో వచ్చి త్రీ ఫోర్ టైమ్స్ అట్లా ఏమి తీసుకోను, మార్నింగ్ ఈవినింగ్ అంతే. కాకపోతే కానీ టైంకి నాకైతే టీ కావాలి, అది కూడా కొంచెం స్ట్రాంగ్గా తాగుతా, తక్కువ క్వాంటిటీ తాగుతాను. ఇది మన వీడియోస్ కానీ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది.
తర్వాత నిన్నటి వీడియోలో జీపీఓకి సంబంధించి మంచి టైం టేబుల్, త్రీ మంత్స్కి సంబంధించిన టైం టేబుల్ అయితే నేను చూపించానండి. చాలా బాగుంది. ఆ వీడియో కనుక మిస్ అయినట్లయితే అది నిన్ననే పోస్ట్ చేసా చూడండి. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి మెంతికూర అండి. మెంతికూర తీసుకున్నా. ఇది లేత మెంతికూర అనమాట. మీకు మెంతికూర పొరుటు మరి తెలుసు ఎంతమందికి తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ ఇక్కడ మెంతికూర పొరుటు అంటే ఎగ్ బుర్జీ ఉంటుంది కదా, దాంట్లో మనం ముందు మెంతికూరను ఫ్రై చేసేసి ఎగ్ కొట్టేసేస్తాం అనమాట. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి నా సెషన్ అనేది స్టార్ట్ చేసా. నేను ఇంతకుముందు రాసినటువంటి ఎగ్జామ్స్లో నేను నోటీస్ చేసింది ఏంటంటే ఇంగ్లీష్ అండ్ జనరల్ ఇంగ్లీష్, తర్వాత రీజనింగ్లో నేను డల్ ఉన్నా. అంటే ఇంటి దగ్గర ఎంత మంచిగా నేను ఆన్సర్ చేయగలిగినప్పటికీ కూడా ఎగ్జామ్ టైంలో ఏమవుతుందంటే అక్కడ నాకు టైం సరిపోక అంటే అవి ఆన్సర్స్ అనేవి ఇంకా నేను కరెక్ట్గా ఆన్సర్ చేయలేకపోవడం, లేకపోతే డైరెక్ట్గా పెట్టేయడం ఇట్లా జరుగుతుందనమాట. సో నా వీక్ పాయింట్ ఇదే, ఇది కాబట్టి నేను ఎక్కువ దాన్ని ఈ వీక్ పాయింట్ స్ట్రెంగ్త్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఇంగ్లీష్ మినిమం టూ అవర్స్ అయితే నేను కూర్చొని ప్రాక్టీస్ చేశాను అనమాట. మళ్ళీ బేసిక్స్ దగ్గర నుంచి చూసుకుంటున్నా, చూసుకొని అవి ప్రాక్టీస్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. జనరల్ ఇంగ్లీష్ అయిపోయిన తర్వాత రీజనింగ్ కూడా చూసుకున్నాను. చూసుకున్న తర్వాత నిన్న టైం టేబుల్ చేసినప్పుడు ఆ వీడియోలో నేను నిన్ననే అంటే జీపీఓ ఎగ్జామ్లో ప్రీవియస్గా మనకి ఏ ఏరియా నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడగడం జరిగింది అని అన్నప్పుడు ఆ టాపిక్స్లో నేను ఒక టాపిక్ అయితే సెలెక్ట్ చేసి T S movement and history and culture దానికి సంబంధించి నేను బిట్స్ కొన్ని ఇంపార్టెంట్ నోట్స్ అనేది చెప్తా అని చెప్పా. బట్ ఏమైందంటే నిన్న పవర్ లేకుండే, మరి మేమున్న ఏరియాలో అయితే వర్షం పడింది, మీరున్న ఏరియాలో వర్షం పడిందో లేదో నాకైతే తెలియదు, కానీ వర్షం పడటం వల్ల ఇక్కడ పవర్ అనేది లేదు. పవర్ లేకపోవడం వల్ల ఆ వీడియో అనేది నేను పోస్ట్ చేయలేకపోయా. ఈరోజు ఆఫ్టర్నూన్ కల్లా, ఇప్పుడు కూడా పవర్ లేదు యాక్చువల్గా. పవర్ వచ్చిన తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేసి వెంటనే దాన్ని కూడా అప్లోడ్ చేస్తా. జనరల్ స్టడీస్లో జీపీఓ ఎగ్జామ్కి సంబంధించి అదే అండి, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ఉంటుంది కదా, దానికి సంబంధించి ఇప్పుడు గ్రామ పరిపాలన అధికారి ఏవైతే జాబుకు సంబంధించి ఎగ్జామ్లో ప్రీవియస్గా అడిగినటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వెయిటేజ్ దేనికి ఉందంటే కరెంట్ అఫైర్స్, తర్వాత Telangana history and culture, polity, తర్వాత తెలంగాణ స్కీమ్స్ అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి one by one one by one నేను వీడియోస్ అనేది చేస్తా అని చెప్పా. బట్ నిన్న పోస్ట్ చేయాల్సింది నేను చెప్పాను కదా రీజన్, పవర్ లేకపోవడం వల్ల నేను వీడియో అనేది పోస్ట్ చేయలేకపోయా. ఈరోజు డెఫినెట్గా ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ కల్లా నేను టిఎస్ హిస్టరీ అండ్ కల్చర్కి సంబంధించి నేనైతే కంపల్సరీ వీడియో అనేది పోస్ట్ చేస్తా. ఫస్ట్ శాతవాహనుల గురించి నేనైతే వీడియో అనేది I mean notes అనేది తయారు చేస్తున్నాను అనమాట. అది శాతవాహనుల ఆ చాప్టర్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్నంతా ఒకటే నోట్స్ కింద నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా, చెప్దాం అనుకుంటున్నా. వీడియో కనుక చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వ్యూవర్షిప్ అనేది నాకు బాగా పడిపోయిందనమాట. ఎందుకంటే ఇంతకుముందు జాబ్స్ I mean exams దగ్గరగా ఉండడం వల్ల అప్పుడు ఇంకా టూ త్రీ మంత్స్లో ఎగ్జామ్స్ ఉండేసరికి మంచిగా వీడియోస్కి మంచిగా రెస్పాండ్ అయ్యి అందరూ వీడియోస్ని ఫాలో అవుతూ ఉండేవాళ్ళు. తర్వాత ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఏమైందంటే, చెప్పాను కదా చాలా రీజన్స్ అనమాట. ఫెస్టివల్స్ అని, మా బాబు బర్త్డే అని, ఇట్లా రకరకాల రీజన్స్ వల్ల నేను వీడియోస్ అనేది స్టడీస్ గురించి ఇంకా పోస్ట్ చేయలే. ఎగ్జామ్స్ లేనప్పుడు ఇంకెవరు స్టడీస్ గురించి చూస్తారు, ప్రిపరేషన్ గురించి చూస్తారు? అందుకని చెప్పి నార్మల్ వ్లాగ్స్ అనేది పోస్ట్ చేశా. మరి ఆ కాజు మరి ఇప్పట్లో నోటిఫికేషన్ ఉండవని రీజనో ఏమో అని తెలియదు కానీ వ్యూవర్షిప్ అనేది పడిపోయింది అనమాట. ఏదేమైనప్పటికీ కూడా నేను ఏమనుకుంటానంటే, ఎప్పుడు వీడియోస్కి నేను పెట్టే పోస్ట్ చేసే వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయా లేదా అనే దానికంటే నేను వీడియో ఎంత బాగా చేయగలిగాను, నేను ఎంత బాగా చెప్పగలిగాను, ఇంతవరకే నేను చూసుకుంటాను అనమాట. నేను నేను చెప్పాలనుకున్న విషయాన్ని చెప్పానా లేదా అంతవరకే చూస్తా. నా వీడియో ద్వారా ఒక్కళ్ళు ఒక్క అంశం నేర్చుకున్నా చాలు అనేది నా ఫీలింగ్ అనమాట. ఇంకా మేము స్టార్ట్ చేయలేదు, ఇంకా నోటిఫికేషన్ రాలేదు కదా అనుకునే వాళ్ళకి నేను ఒకటే చెప్తా అండి, ప్రిపేర్ అయ్యి ఉండడం వల్ల మనకు నష్టం ఏమీ ఉండదు. సో నేను ప్రిపేర్ అవ్వమనే చెప్తా. ఏమో అది మనకు వచ్చే రాత ఉంటే ఎప్పటికైనా వస్తుంది. Thank you for watching అండి. బాయ్.